లింగపాలెం మండలం స్థానికులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ మీరే చూస్తున్నారు కళ్ళారా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డందో AndhraPradesh మీరే చూశారు, మీరే తీర్పిచ్చారు. కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆశీర్వదించి మా కోసం మంచి చేయమని మీరు గవర్నమెంట్ గద్దెనెక్కించి కూర్చోబెట్టారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన మాట ఇచ్చినట్టే ప్రతి రంగంలోనూ అభివృద్ధి, సంక్షేమం రెండూ కూడా సరిసమానంగా ఒక బండికి జోడెద్దుల్లాగా జాగ్రత్తగా తీసుకెళ్లే అనుభవజ్ఞులు. ఆయన సారథ్యంలో గవర్నమెంట్ ఎంత చక్కగా సాగుతుందో మీరందరూ చూస్తున్నారు. మేము కోరుకునేది ఒకటే, మంచిని చూడండి, ఆశీర్వదించండి కూటమి ప్రభుత్వాన్ని. అంతేకాకుండా ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా నేనున్నానని ప్రతి దానికి కూడా మంచిలో ఆయన కూడా భాగస్వాములవుతూ, అలాగే యువనేత లోకేష్ గారు, మీరు చూస్తున్న మెయిన్గా వాళ్ళిద్దరూ కష్టపడే, వాళ్ళ ముగ్గురు కష్టపడే తత్వం మీరు గమనిస్తున్నారు కాబట్టి బేరీజ్ వేసుకోండి పోయిన గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఇది మేము మిమ్మల్ని కోరుకునే కోరిక. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారు ఎప్పుడు అని కోరుకుంటూ సెలవు.
Thank you Ravi గారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఈరోజు మాకు నిజంగా చాలా అదృష్టం, ఎందుకంటే NaraLokesh గారి పుట్టినరోజు, సబ్ స్టేషన్ ఓపెనింగ్ ఈరోజు, అలాగే టీడీపీ కొత్త జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం అయిన రోజు. మరి దాంట్లో ఈరోజు ఇప్పుడే పుట్టినరోజు జరుపుకున్నటువంటి మన ఏలూరు జిల్లా టీడీపీ వైస్ ప్రెసిడెంట్ ముత్తారెడ్డి గారిని ప్రధాన కార్యదర్శిని వారి సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మన శాసనసభ్యులు రోషన్ కుమార్ గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా మంచి రోజు ఒక రకంగా. ఎందుకనంటే మనకి ఒకరు పార్లమెంట్ సభ్యులు, రెండు మన శాసనసభ్యులు, ఈ ఇద్దరు యువకులే అవటం, ఒక చదువుకుని మనం ప్రజలకి ఏదైనా సరే చేయాలనేటువంటి తాపత్రయంతో ఉన్నటువంటి మనుషులు, వీరికి అండగా ఒక సీనియర్ సభ్యులు మన జిల్లా మంత్రిగా ఉండటం, ఇవన్నీ కూడా. అలానే మనకున్నటువంటి మిత్రపక్షంగా ఉన్నటువంటి ఈరోజు మన Unguturu శాసనసభ్యులు వచ్చారు ఇక్కడికి, చాలా సంతోషమే.
ఈ రోజు అలాగనే ఈ సబ్ స్టేషన్, ఈ one thirty three bar thirty two sub station ప్రారంభోత్సవానికి ఒక ముఖ్య అతిథిగా వచ్చినటువంటి విద్యుత్ శాఖ మాత్యులు. ఎందుకనంటే మనము ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాం. కానీ ఒక వేరే మన జిల్లా మంత్రి గారు కాకుండా, మన ఇన్ఛార్జి మంత్రి గారు కాకుండా ఒక వేరే మంత్రి గారిని తీసుకొచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా చక్కటి వాతావరణంలో చేసుకుంటున్నాం మనం. చాలా ఎందుకనంటే ఇంకొక విశేషం కూడా ఉంది ఇందులో. ఇప్పుడు ఎప్పుడైతే మన మంత్రి గారు అక్కడ ప్రారంభోత్సవం చేసినటువంటి ఆ సబ్ స్టేషన్ రెండు వేల పద్దెనిమిదిలో మన గవర్నమెంట్ లోనే దానికి అంకురార్పణ జరిగింది. పంతొమ్మిదిలో దానికి టెండర్స్ పిలిస్తే కొంత వర్క్ చేసి గడిచిన ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే పాప మా కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు కూడా. మళ్ళా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చేతుల మీదుగానే ట్రాన్స్ఫర్ ఈ రోజున అక్కడ మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ ఒక్కటి ఉదాహరణ చాలు గడిచిన ప్రభుత్వానికి దీనికి ఉన్నదాన్ని. ఇవాళ అనేక ఉదాహరణలు ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు సమయభారం చాలా ఇదిగా ఉంది. ఇవాళ రోడ్ల విషయంలో కానీ లేదా అనేక రకాలుగా మనం మనము మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి అంశాలనే కాకుండా అనేక రకాలుగా మనం అభివృద్ధి చేసి ప్రజలకు చూపిస్తున్నాం. దయచేసి ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మంత్రి గారికి మా నియోజకవర్గం తరపున విన్నపం, సార్ మాది మొట్టమొదటి నుంచి కూడా చాలా బ్యాక్వర్డ్ ఏరియా అండి. ఒక నియోజకవర్గం కూడా చాలా పెద్దది, దాదాపు రెండు లక్షల డెబ్బై వేల ఓట్లతోటి ఎటు చూసినా ఎనభై కిలోమీటర్ల యొక్క వైశాల్యం కలిగినటువంటి నియోజకవర్గంలో వేరే రకమైనటువంటి పెద్ద ప్రాజెక్టులు ఏమి లేవండి. కేవలం ఒక ఎనిమిది వేల ఎకరం సాగుకి సరిపడా రెండు ప్రాజెక్టులు తమ్మిలేరు, ఎర్రగాలువ ఉన్నాయి. కానీ ఆనాడు మన తెలుగుదేశం గవర్నమెంట్ లో ఎన్టీ రామారావు గారు రైతుకి ఏనాడైతే కరెంటు బిల్లు స్లాబ్ సిస్టమ్ పెట్టారో ఆనాడు రైతులందరూ కూడా ఈ ట్యూబ్ వెల్స్ వేసి హార్టికల్చర్లోకి వెళ్ళటం, అలాగనే మా పక్కన ఉన్నటువంటి పెదవేగి మండలంలో ఎన్టీ రామారావు గారు స్వయంగా వచ్చి ఒక ఆయిల్ ఫామ్ మొక్కేయడం, అది ఈ రోజున దినదినాభివృద్ధి చెంది మా అందరికీ కూడా ఒక వరము లాంటిది. ఈ రోజున ఒకప్పుడు Chinthalapudi నియోజకవర్గంలో ఆఫీసర్లు రావాలన్నా కూడా భయపడేవాళ్ళు. అలాంటిది వారు మేము యథార్థం చెప్పాలంటే చాలా సస్యశ్యామలంగా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మాకు మెయిన్ ఆధారం ఓన్లీ కరెంట్ అండి. దీంట్లో ఈ రోజున మనకి ఇది కూడా అయింది. ఇక్కడ నాకు తెలిసి ఈ మండలంలో ఒక్క సబ్ స్టేషన్, ఇంకొక thirty three bar three sub station ఒకటి, మా Chinthalapudi మండలంలో పొనుగుబాడు ఒకటి, లింగగూడెం ఒకటి, మూడు సబ్ స్టేషన్లు కనుక మీరు మంజూరు చేసి ఇవ్వగలిగితే మా రైతులు అందరం కూడా మీ మీకు రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Vaddareddy గారు.
చాలా బాగా మాట్లాడారు. మరి చరిత్ర తెలిసిన వ్యక్తి, ప్రజెంట్ చూస్తున్నారు, అలాగే మరి జెన్జీ వాళ్ళతో కూడా పనిచేస్తున్నారు. So is a great guy. Thank you Muthareddy గారు. ఇక మేమే మాట్లాడుకుంటూ పోతే కొంచెం బోర్ కొడుతుంది కాబట్టి మరి కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులు Chinthalapudi కాన్స్టిట్యున్సీకి ఎటువంటి బెనిఫిట్స్ జరిగాయో ఈ ప్రోగ్రామ్ తెలుసుకున్నప్పటి నుంచి ఒక వ్యక్తి రోజు ఆఫీస్కి వచ్చి, సార్ నాకు అవకాశం ఏంటి సార్, నేను మాట్లాడతాను, ఎందుకంటే గతంలో మేము చూసిన అంధకారం మరి ఇప్పుడు చూస్తున్న వెలుగు విషయం నేను చెప్పాలి ప్రజలని చెప్పి చెప్పాలని ఎప్పటి నుంచి అడుగుతున్నారు. వారిని ఒకసారి వచ్చి మాట్లాడాల్సిన కోరుతున్నాను. నర్సారెడ్డి గారు.
Thank you sir. మాది Chinthalapudi మండలం ఓటు సముద్రం అండి. ఈ కరెంటు కష్టాలు అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా ఉండే అంటే సార్, ట్రాన్స్ఫారం పోతే మూడు నెలల నుంచి ఆరు నెలలు కూడా ఇచ్చేవాళ్ళు కదా సార్. నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నాయి. లైన్మెన్ లైన్మెన్ గారిని అడిగితే మేమేం చేసాం సార్, పైన ఇవ్వట్లేదు అనేవాళ్ళు. మూడు నెలలు కూడా ఒకసారి ట్రాన్స్ఫార్మర్ ఇవ్వకపోతే ఏమన్నానంటే, ఒకసారి ఏమన్నా ఎమ్మెల్యే గారికి ఏమన్నా చెప్తారా ఫోన్ చేస్తున్నారు సార్. మేము ఎలా చెప్తాం సార్, మేము రైతులు, ఎమ్మెల్యే గారికి చెప్పడం సార్ ట్రాన్స్ఫార్మర్ పోతే అని చెప్పి అడిగాను సార్. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఫస్ట్ మన ఎమ్మెల్యే గారిని ఒకటే అడిగాను సార్. ఫస్ట్ మాకు ఆ ఫైవ్ ఇయర్స్ లో లైన్ మెన్ కూడా ఇవ్వలేకపోయారు సార్. లైన్ మెన్ ఇవ్వండి సార్, మాకు రైతుల కష్టాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మెయిన్ లైన్ మెన్ లైన్ మెన్ గా లేకపోవడం వల్ల సమ్మర్ లో ఫిఫ్టీన్ డేస్ కూడా మోటార్ ఆడించుకోలేని పరిస్థితి సార్. మా మొత్తం ఆయిల్ ఫామ్ తోటలు, కొబ్బరి కోకో తోటలు అని చెప్పి చెప్పాను సార్. ఇతను త్రీ డేస్ లో ఆల్రెడీ మన నరసింహ గారు అని ఉన్నారు సార్, వెంటనే ఎమ్మెల్యే గారు చెప్పారు. వన్ మంత్ లో మాకు మంచి లైన్ మెన్ కుర్రోడు నాగబాబు అని మంచి కుర్రోడిని ఇచ్చారు సార్. ఈ రోజు హాయిగా రైతులు కరెంటు విషయంలో కనీసం హాఫ్ అన్ అవర్ కూడా కరెంటు ట్రిప్ అయినా కూడా అంత బాగా వర్క్ చేస్తున్నారు. అంటే పాలకుల్లో ఉన్న తేడా సార్ అది. గత పాలకుల్లో ఏంటంటే చెయ్యిపోయినా మనల్ని ఏమంటారు, చెయ్యిపోతే ఏమవుద్ది, పోతే వాళ్ళే పోతారు అనే టైప్ ఉండేది సార్. ఈ రోజు అలా కాదు sir. Half an hour current పోతే మనం ఎక్కడ ఉన్నారు లైన్ అనుకునే లోపల ఎక్కడి నుంచి ఫోన్ వస్తో మనం రైతులు సేవ చేయాలి, ఆ ప్రభుత్వం లాగా ఉండదు ఈ ప్రభుత్వం అనే దూరదృష్టితో వాళ్ళు కూడా మనకు చాలా అందుబాటులో ఉండి చాలా వర్క్ చేస్తున్నారు సార్. అలాగే ఇంకో విషయం ఏంటంటే సార్, లెవెన్ కేవీ ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వేసారట సార్ పాత లైన్లు. ఇప్పుడు ఇంతకుముందు మా శాసనసభ్యులు వారు చెప్పారు. ఆ లైన్లు వాస్తవంగా ఇప్పుడు ఏంటంటే ఆర్డీఎస్ వర్క్లు వచ్చినాయి, రోడ్ సైడ్ కి లైన్లు మ్యాక్సిమం వచ్చేసినాయి కాబట్టి చిన్న చిన్న వర్కులు ఉంటాయి సార్. అవన్నీ కూడా రోడ్డు మీద మారిస్తే రైతులకి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతాం సార్. ఇంకొకటి ఏంటంటే మాకు అల్లిపల్లి అంటే సీతానగరం ఎస్ఎస్ అంటారు సార్, అల్లిపల్లి ఉంది కానీ రెవెన్యూలో సబ్ స్టేషన్. మాకు బాగా సీతానగరం ఎస్ గోద్రెజ్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీ కూడా దీని మీదే ఉంది సార్. ఈ సబ్ స్టేషన్ మంత్రివర్యులు కూడా కూడా వచ్చారు కాబట్టి దాన్ని కూడా శాసనసభ్యులు మా పార్లమెంట్ సభ్యుల వారి ద్వారాగా అవకాశం ఉంటే మన మేడిశెట్టి వారిపాలెం, గొన్నేపల్లి ఇండస్ట్రీకి అటు ఏదైనా ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తే సార్ భవిష్యత్తులో ఇంచుమించు సబ్ స్టేషన్ కొరత అనేది మన నియోజకవర్గంలో ఉండదు అనుకుంటున్నాను సార్. మేడిశెట్టి వారిపాలెం, చింతంపల్లి మందే సార్, మందే సార్. కాదు సార్, అంటే ఇండస్ట్రీ కూడా మన మా సబ్ స్టేషన్ నుంచి లైన్ వెళ్ళడం వల్ల అగ్రికల్చర్కి ఇండస్ట్రీకి ఒకటే లైన్ వెళ్తున్నాయి సార్. అది ప్రాబ్లం అవుతుంది సార్. అవకాశం ఉంటే అది ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తే. అవును సార్, అవును సార్, అవును సార్. అంటే ఒకరే ఫీడర్ అయితే లైన్ కింద లైన్ వెళ్ళింది సార్. లైన్ అయితే సపరేట్గా ఉంది వాళ్ళకి, ఇండస్ట్రీ వాళ్ళకి. అదే ఫీడర్ ఏంటంటే అది సపరేట్ సబ్ స్టేషన్. అవును సార్. అది మాకు ఎందుకంటే ఆయిల్ ఫామ్ తోటలు కాబట్టి వాళ్ళు ఏదైనా ఎలక్షన్ తీసుకున్నారనుకోండి సార్, రైతులు అగ్రికల్చర్ కూడా తీసుకోవాల్సి వస్తుంది సార్. అదొకటి కొంచెం ప్రాబ్లంగా ఉంది సార్. రెండోది ఏంటంటే పెద్దలు చాలా చెప్పారు, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసాం అనేది. మనం చేసిన దానికంటే కూడా ఇంకా చేయబోయేది చాలా ఉంది. చాలా ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, చాలా ముందు చూపుతో ఎలా అయితే ప్రయాణం చేస్తున్నారో, ఇక్కడ మన నియోజకవర్గానికి మన అదృష్టం ఏంటంటే మన రోషన్ కుమార్ గారు, పుట్టా మహేష్ గారు. ఇక్కడ నేను చెప్పడం కాదు సార్, తెలంగాణలో మన పార్లమెంట్ సభ్యుల గురించి ఢిల్లీలో ఆయిల్ పామ్ దాని గురించి రైతు సంఘం నాయకులు వెళ్ళారట సార్. వాళ్ళు చెప్పారు, వాళ్ళ ఎంపీ గారు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారట, అలా కాదు మీ పక్కన ఆంధ్ర ఏలూరు ఎంపీ గారు ఉన్నారు, బాగా సబ్జెక్ట్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్తే వీళ్ళు సన్ అయ్యారండి సార్. అదేంటి మన ఎంపీ గారు ఏంటి, ఏలూరు ఎంపీ గారు పక్కా రాష్ట్రం ఎంపీ గారి దగ్గరికి వెళ్ళమంటున్నారు ఏంటి అని చెప్పి అడిగారండి సార్. అది డేగా మన్మోహన్ రావు సార్, తుమ్మూరు మహేశ్వర రెడ్డి గారు సార్, రైతు సంఘం నాయకులు. వాళ్ళు వాళ్ళు వచ్చి నాకు ఢిల్లీ నుంచే ఫోన్ చేశారు. సార్ దగ్గరికి వెళ్ళారట కూడా. వెళ్తే దానికి సంబంధించిన అధికారుల దగ్గరికి, దానికి సంబంధించిన మినిస్టర్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్లారట దగ్గరుండి. వాళ్ళు అక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఫోన్ చేశారు, ఇదేంటి మా ఎంపీ గారి దగ్గరికి వెళ్తే మీ ఎంపీ గారి దగ్గరికి మేము నవ్వుకున్నాం, ఆయన దగ్గరికి వెళ్ళమన్నారు, ఆయన వెళ్ళమన్నారు కాబట్టి వెళ్ళకపోతే ఏమంటారు అని వెళ్ళాము, ఆయన ఏం చేస్తారు అనుకుని. అసలు ఇంత సింపుల్ గా మేము ఎలా అంటే మేము పొలంలోకి వచ్చిన వెళ్ళి వచ్చినట్లు ఉంది, మేము ఇక్కడికి వచ్చి అధికారులు కలవటం, మంత్రి గారిని కలవటం అనేది మాకు ఆశ్చర్యంగా ఉందని చెప్పి చెప్పారు సార్. ఎందుకంటే ఈ రోజున మన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆ విధంగా రోడ్ల విషయంలో కానివ్వండి, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమంలో కానివ్వండి, చాలా ఫాస్ట్ గా ప్రతిపక్షం వాళ్ళకి ఈ రోజున చెప్పుకోవటం యొక్క ఏం లేదు సార్, మీ పేర్లు చెబుతుంటే అవతల కరెంట్ షాక్ కొడుతుంది వాళ్ళకి, ఆ విధంగా ఉన్నారు, భయపడుతున్నారు సార్.
మళ్ళీ అదృష్టం బాగుండి మళ్ళీ ఇక్కడ మన రోషన్ కుమార్ గారు, పుట్టా మహేష్ గారు గారు ఉండాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఆ విధంగా పనిచేస్తున్నారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thank you Narsa Reddy గారు. సార్, ఆర్టీఎస్ గురించి మాట్లాడారు కాబట్టి కొంచెం Chinthalapudi కాన్స్టిట్యున్సీలో అనుకున్నంత ట్రాక్షన్ రావట్లేదండి. పర్సంటేజ్ చాలా లోగా ఉంది. I don't think so అండి, మనకున్న ఎక్స్పెక్టేషన్ జరగట్లేదు. Not even fifty percent అండి. సో ఈ విషయం కొంచెం మనం ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది. మరి ఏపీ ట్రాన్స్కో డైరెక్టర్ భాస్కర్ గారిని వచ్చి ఈ యొక్క సబ్ స్టేషన్ అలాగే దీనికి సంబంధించిన టెక్నికల్ వివరాలని మాట్లాడు. ఓకే సరే ఇస్తాను. సో అయితే మనకి చరిత్ర తెలుసుకోవడం చాలా అవసరం. మరి సబ్ స్టేషన్ ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి దీని గురించి ఫైట్ చేశారు, రైతులతోటి ఏ విధంగా నెగోషియేట్ చేశారు అనే విషయంపై మరి మా అందరికి పెద్ద దిక్కు, మరి నేను బాగా గౌరవించే వ్యక్తి పెద్దబాబు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందని కోరుతున్నాను.
వేదిక అలంకరించిన మన మంత్రివర్యులకు, అలాగే మన ఏలూరు జిల్లా శాసనసభ్యులు అందరికీ కూడా, అలాగే మా రోషన్ కుమార్ గారికి, మా ఎంపీ గారికి, అలాగే వేదిక మీద పెద్దలకు, ఈనాటి సమావేశం చేసినటువంటి నా రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా సుమారుగా పది సంవత్సరాల క్రితం ఈ one thirty two by thirty three substation లో వోల్టేజ్ సమస్య తీర్చాలని చెప్పి ఆనాడు ఉన్నటువంటి పీతల సుజాత గారు, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అయినటువంటి ఆవిడతో మాట్లాడి శాసనసభలో మేము దాన్ని మాట్లాడించి, అలాగే ఆ రోజు ఇక్కడ సబ్ స్టేషన్కి ఐదున్నర ఎకరాల భూమి కావాలన్నారు. దాన్ని కూడా మేము ఇక్కడ గ్రామ పెద్దలతో, రైతులతో, ముఖ్యంగా నేను కూడా కలిసి అందరం మాట్లాడి ఆ రోజు ఐదున్నర ఎకరాలు సుమారుగా ఇక్కడ ఎలా చేపించి ఉన్నామో, తదుపరి గవర్నమెంట్ దీన్ని ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచించారు. కానీ మా రైతు సోదరులందరం కూడా ఏకగ్రీవంగా ముందర ఉండి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా one thirty two by thirty two thirty three substation కావాలని చెప్పి, దానికి స్థలం ఉండాలని చెప్పి ఈ గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దీన్ని ఇళ్ల స్థలాలకి ఇవ్వకుండా ఆ రోజు అడ్డుకొని ఈ స్థలాన్ని నిలబెట్టాము. తదుపరి మన గవర్నమెంట్ వచ్చింది. మన గవర్నమెంట్ వచ్చాక మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు వీళ్ళ ప్రోత్సాహంతో, అలాగే మా ముత్తారెడ్డి గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో దీన్ని ముందరకి తీసుకెళ్లి గవర్నమెంట్లో ఇంత తొందరగా టూ ఇయర్స్లో ఇది ఓపెనింగ్ చేసే పరిస్థితి తీసుకొని వచ్చినందుకు వాళ్ళకే నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, సమయం చాలా తక్కువగా ఉంది, అందుకనే ఎక్కువగా మాట్లాడట్లేదు. ఇంకా చాలా విషయాలను మాట్లాడంటే కానీ నేను తక్కువ మాట్లాడతాను, ఏమనుకోవద్దు. Thank you, thank you sir.
Thank you పెద్దవ గారు. మీరు తక్కువ మాట్లాడి కూడా చాలా విషయం మాట్లాడారు, అది మీకున్న అనుభవం. మరి ఢిల్లీ అయినా గల్లీ అయినా గలం విప్పే విషయంలో వెనకాడని ఒక మనిషి. అటు ఆయిల్ పామ్ అయినా, లేకపోతే టొబాకో సైడ్ అయినా, లేకపోతే మన Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కంటిన్యూస్ గా ఫాలోఅప్ లో ఉంటూ మరి ప్రజల మన్నన పొందుతున్నటువంటి మన ఎంపీ గారు పుట్ట మహేష్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
వేదిక మీద ఉండే మినిస్టర్ గారికి, అలాగే ఎమ్మెల్యేలకి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఈ పవర్ స్టేషను ఎన్నో ఏళ్ళ నుంచి రైతులు అందరూ కూడా వాళ్ళ భూములన్నీ కూడా ఇచ్చి ఈ సబ్ స్టేషన్ రావాలని one thirty two by thirty three ఈ సబ్ స్టేషన్ కోసం ఎంతో మంది రైతులు ఈ భూములు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ మన గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ వన్ సంవత్సరం తొమ్మిది నెలలు అవుతుంది. ఈ సంవత్సరం తొమ్మిది నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. సరే, పై పాత గవర్నమెంట్ ఏం చేసింది ఏంటి అని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఉండే గవర్నమెంట్ ఏం చేస్తుందో మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా మనం గవర్నమెంట్లో అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలలో అందరము పాల్గొనే ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి కంటిన్యూస్గా వస్తుంది. అంటే ఈ గవర్నమెంట్ మీరు రెండు సార్లు ఆలోచించుకున్నా కూడా పాత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఎప్పుడు కూడా జనాలకి ఏం కావాలి, ఎలాగ చేస్తే మన వచ్చే తరానికి ఉపయోగపడుతుందో ఇప్పుడు ఉండే గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటుంది. ఆ రకంగా ఇవాళ మీరు ఇక్కడ చూస్తే నర్సారెడ్డి గారు ఇప్పుడే మాట్లాడారు. నర్సారెడ్డి గారు మాట్లాడి కొన్ని సమస్యలు ఉన్నాయండి, ఈ సమస్యలను తీర్చమని మినిస్టర్ గారిని అడిగిన తక్షణమే మినిస్టర్ గారు ఇప్పుడే ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్ గా చేయమంటున్నారు. ఇవాళ ఈ రకంగా పద్ధతి ఈ రకంగా పద్ధతి మన ఎన్డీఏ కూటమిలో మాత్రమే జరుగుతుంది. ఎప్పుడు కూడా మీరందరూ కూడా ఆలోచించవచ్చు. ఇవాళ పామాయిల్ రైతులు ఉన్నారు. ఇవాళ Chinthalapudi లో పామాయిల్ రైతులు పెద్ద ఎత్తున పామాయిల్ రైతులు ఉన్నారు. ఇవాళ పామాయిల్ రైతులకి పంతొమ్మిది వేల రూపాయలు గిట్టుబాటు ధర వస్తుంది. ఇవాళ గిట్టుబాటు ధర వస్తుందంటే మేము ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అడిగిన తక్షణమే సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చి ఆయన ఇవ్వాల్సిన రిప్రజెంటేషన్ ఇచ్చి ఇవాళ రైతులకి పంతొమ్మిది వేల రూపాయలు గిట్టుబాటు ధర వస్తుంది. ఎప్పుడు కూడా ఎలక్షన్ టైంలో పన్నెండు వేల రూపాయలు ఉండేది పామాయిల్ రేటు గిట్టుబాటు ధర. ఇవాళ పన్నెండు వేల నుంచి పంతొమ్మిది వేల రూపాయలు గిట్టుబాటు ధర ఉంది. ఇవాళ పామాయిల్ రైతులకి ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే ఈ పామాయిల్ ని ఏవియేషన్ ఫ్యూయల్లో కలుపుతారు. వచ్చే ఏళ్లలో ఒక టెక్నాలజీ ఉంది. ఇప్పుడు ఆ టెక్నాలజీకి పాలసీ తయారు చేస్తున్నారు. ఆ పాలసీ వస్తే ఈ పామాయిల్ ని ఏవియేషన్ ఫ్యూయల్లో కలుపుతారు. ఇవాళ పంతొమ్మిది వేల రూపాయలు పామాయిల్ రైతులకు రేటు ఉండొచ్చు. వచ్చే ఐదేళ్ళ నుంచి పదేళ్లలో ఇదే పామాయిల్ రేటు నలభై వేల నుంచి నలభై ఐదు వేల రూపాయలు పామాయిల్ రేటు రాబోతుంది. మేమందరం కూడా దీని గురించి అవగాహన చేసి రైతులకి ఎక్కడ కనబడినా ఏ మీటింగ్లో కనబడినా కూడా నేను ఇవాళ కూడా మళ్ళీ చెప్తున్నా, రైతులు అందరూ కూడా ఇవాళ టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతులు సెంట్రల్ గవర్నమెంట్ ఏమో టొబాకోని ఎక్కువ పండియొద్దని అంటుంది, స్టేట్ గవర్నమెంట్ కూడా మనం కూడా టొబాకోని ఎక్కువ పండియొద్దు అంటున్నాం. ఎందుకంటే ఈ సిగరెట్లు తాగి క్యాన్సర్ వచ్చి పేషెంట్లు రైతులు బాగుపడుతున్నారు, కానీ పేషెంట్లు విపరీతంగా దేశంలో పాడవుతున్నారు. ఇవాళ టొబాకోని తగ్గించేసి పామాయిల్ పామాయిల్ పంటకి వెళ్ళండి అని చెప్పి టొబాకో రైతులు కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఆలోచించండి, ఇవాళ నలభై పర్సెంట్ జిఎస్టీ వేశారు పామాయిల్ టొబాకో రైతుల మీద నలభై పర్సెంట్ జిఎస్టీ వేశారని వాళ్ళందరూ అడుగుతున్నారు. ఎన్ని రోజులు ఇంకా ఈ టొబాకో ఫార్మింగ్ చేస్తామనేది కూడా మీకు తెలుపుతున్నాం. ఎందుకంటే ఎక్కడ టొబాకో పండుతుందో అక్కడంతా కూడా పామాయిల్ పండుతుంది. ఆ రకంగా ప్రతి ఒక్క పామాయిల్ రైతులు టొబాకో రైతులందరూ కూడా పామాయిల్ వేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మొక్క నాటితే అది రెండేళ్లకి మూడేళ్లకి కానీ కాయ ఇవ్వదు. అందుకని ఇప్పటి నుంచే రైతులను అందరూ కూడా కోరుతున్నాను, టొబాకో రైతులు అందరూ కూడా పామాయిల్ పామాయిల్ వేసుకోవడానికి ముందుకు ఆ పంట వేసుకోవడానికి మీరందరూ కూడా చూపమని చెప్పి మీరందరూ కూడా మాట్లాడాలి గ్రామాలలో అని కూడా తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే ఈ గవర్నమెంట్ లో ఇరిగేషన్ ప్రాజెక్టు Polavaram ప్రాజెక్టు ఎన్నో ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు ప్రాబ్లంలో ఉండింది. ఇవాళ Polavaram ప్రాజెక్టు ఇరవై ఏడు మార్చికి ఎలా పూర్తి అవుతుందని కాంట్రాక్టర్లు బల్లా గుద్ది చెప్తున్నారు.
పైన ఐదేళ్లలో రెండు పర్సెంట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే ఇవాళ ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ చేసి వచ్చే సంవత్సరంలో రైతులకి నీళ్ళు ఇచ్చే కార్యక్రమాలు మన గవర్నమెంట్ చేస్తుంది. అలాగే Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. మన హయాంలోనే Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ జరిగింది. ఇవాళ Chinthalapudi ప్రాజెక్ట్ ఆగిపోతే ఇవాళ కోర్టులో కూడా క్లియరెన్స్ ఈ గవర్నమెంట్ తీసుకొని వచ్చి వచ్చే నాలుగైదు నెలల్లోనే Chinthalapudi లో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పనులు స్టార్ట్ చేయబోతున్నామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు ఉంది. ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉండేటి. నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో తిరిగితే ఇక్కడి నుంచి ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం పోవాలంటే నడుము నొచ్చేటి. పోతే ముందు పోతే ఏమో ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఆగిపోతుంది, వెనకలికి పోతే ఏమో ఏమవుతుందో తెలియదు పరిస్థితి. అలాంటిది ఇవాళ మీరు ఏలూరులో మీరు కారులో ఎక్సలేటర్ కొడితే నలభై నిమిషాల్లో జంగారెడ్డిగూడెంలో ఉంటున్నారా లేదని కూడా మిమ్మల్ని అడుగుతున్నా. ఇవాళ రోడ్డు వేసామా లేదని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇవాళ గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున గ్రామాలలో కూడా ఎక్కడ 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 కావాల్సిన గ్రేవ్ యార్డ్లు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో గ్రేవ్ యార్డ్లు అడిగితే ఇవాళ గ్రేవ్ యార్డ్లకు ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు ఎక్కడ కావాలో రోడ్లు అన్ని కూడా ఎక్కడ కావాలో అక్కడ అన్ని కూడా రోడ్లు ఇస్తున్నాం. ఎక్కడ ఏది సమస్య ఉన్నా కూడా గ్రామాలలో ఏ సమస్య ఉన్నా కూడా ఎమ్మెల్యే గారైనా కానీ మేమైనా కానీ అలాంటి సమస్యను అన్ని కూడా తీరుస్తున్నాం. ఇవాళ మినిస్టర్ గారు ఇక్కడికే వచ్చి ఏ పని ఉన్నా కూడా శాంక్షన్ చేసి ఇమీడియట్ గా మనం అడిగినట్టు అన్ని కూడా చేసిస్తున్నారు. ఇవాళ ఇలాంటి గవర్నమెంట్ ని వదులుకుంది, పాత గవర్నమెంట్ లాంటి ఆలోచనలు ఏమైనా చేస్తున్నట్టు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, రోడ్డు మీదకి వస్తా అంటున్నాడు. ఎందుకు వస్తున్నాడు? ముద్దులు పెడితే మళ్ళీ మీరు అందరు మారిపోయే పరిస్థితులు వస్తాయి. మీరు మారిపోవద్దండి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క గవర్నమెంట్ ఉండాల్సిన అవసరం ఎట్లయినా ఉంది. మీరందరూ మీరందరూ గుర్తుపెట్టుకోండి, మేము చదువుకున్న యువత అందరం కూడా పాలిటిక్స్ లేకొచ్చింది ఏదో ఒకటి మంచి పని చేయాలని పాలిటిక్స్ లేకొచ్చాం. ఎక్కడ కానీ అవినీతి లేకుండా పాలిటిక్స్ చేయాలని వచ్చాం. ఇవాళ మీరు ఏదైనా ఇతను వచ్చాడు కదా అని ఏదో మళ్ళీ గవర్నమెంట్ మార్చుకుంటే బాధపడేది మీరు, మేము, వచ్చే తరం అనేది మీ అందరికీ తెలుపుతున్నాం. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఇవాళ గుజరాత్ రాష్ట్రం ఉంది. గుజరాత్ రాష్ట్రంలో ఇవాళ మీరు చూస్తే ఇరవై ఏడేళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉంది. మీరు అక్కడికి వెళ్ళి పల్లెలు చూడండి. మీరందరూ కూడా ఎప్పుడైనా టూర్కి వెళ్తుంటారు, ఎక్కడికో ఎక్కడికైనా టూర్ వెళ్తుంటారు. మన రాష్ట్రం, మన దేశంలోనే గుజరాత్ రాష్ట్రానికి వెళ్ళండి, వెళ్ళి పల్లెలు చూడండి, ఎంత బాగా అభివృద్ధి చెందాయంటే ఒక గవర్నమెంట్ ఉండడం వల్ల అభివృద్ధి చెందాయి. మన రాష్ట్రం కూడా, మన పల్లెలు కూడా, మన పట్టణాలు కూడా అభివృద్ధి చెందాలంటే ఒక గవర్నమెంట్ ఉండడం వల్లే జరుగుతుంది. ఇవాళ అమరావతి కట్టాలంటే మనకి ఐదేళ్లలో ఎంత లైన్ పెట్టుకొని అమరావతి కట్టగలిగితే మనకు వచ్చే ఇరవై ఏళ్లలో కానీ ఒక అమరావతి అనేది ఒక పెద్ద సిటీ లాగా తయారవదు. ఇలాంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ వెళ్ళాలి.
ఇవాళ మనము Jangareddygudem to Eluru N H highway పెట్టాలని అనుకుంటున్నాం. ఆ పనులు ఆ పనుల గురించి మాట్లాడుతున్నాం. అవన్నీ కూడా లైన్ లేకి వచ్చినాక మళ్ళీ మీరేమైనా గవర్నమెంట్ మార్చుకుంటే పనులు ముందుకెళ్ళవు. ఇవాళ కరెంట్ బాధలు ఐదేళ్లలో ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇవాళ కరెంటు బాధలు లేకుండా కొత్త కొత్త సబ్ స్టేషన్లు కట్టుకుంటున్నాం. ఇంకా కొన్ని కొత్త సబ్ స్టేషన్లు కావాలని అడుగుతున్నాం. ఇంకా మనకి కావాల్సినవి అడిగి ఈ గవర్నమెంట్ అడిగి చేపించుకుంటే అవకాశం ఒక ఎన్డీఏ కూటమిలోనే ఉంటుందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. మీ అందరికీ మంచి పని జరుగుతుందా లేదా అనేది కూడా మీరు ఆలోచించండి. మీ పల్లెల్లో మంచి పని జరుగుతుందా లేదా ఆలోచించండి. మీరు అందరికి కూడా గవర్నమెంట్ లో ప్రతి వాళ్ళ ప్రతి ఒక్కటి మీకు ఉండే సమస్యని ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి మీరు అడిగి పనులు చేపించుకుంటున్నారా లేదా అని కూడా మీరు అడగండి. మీరు తెలుసుకోండి. మీరు ఎలాంటి పని అడిగినా కూడా అవుతుందా లేదా అని కూడా మీరు తెలుసుకోండి. మీకు ఎలాంటి సమయం ఇవాళ మీరు చూస్తే పామాయిల్ రైతులకి సబ్సిడీలు ఇచ్చి మరి ఇవాళ మనము డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. ఐదేళ్లలో డ్రిప్ ఇరిగేషన్ ఎప్పుడు ఇవ్వలేదు. పలాని కావాలి అని అడుగుతుంటే, పలానిది కావాలని అడుగుతుంటే ఇవాళ చేస్తున్నారు. ఇవాళ Chinthalapudi లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన Denduluru వచ్చిన, మన Unguturu లో మన సీఎం గారు వచ్చింటే ఇది కావాలి సార్, ఇమీడియట్ గా చేయాలంటే మన Polavaram విజిట్కి వచ్చినప్పుడు ఆ పనులు చేయమని చెప్పి ఇమీడియట్ గా ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల ఇవాళ Polavaram ప్రాజెక్టులు అన్ని కూడా, ఇది Chinthalapudi ప్రాజెక్ట్ అంతా కూడా లైన్ లో పెడుతున్నారు. ఇలాంటి గవర్నమెంట్ కావాలి మనకి. ఇలాంటి గవర్నమెంట్ ఉంటే మన దేశ మన రాష్ట్రం బాగుపడుతుంది అనేది కూడా మీకు తెలుపుతున్నాం. మీరందరికీ ఏంటి అబ్బాయి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఏంటి ఎంపీ ఇప్పుడు చెప్తున్నాడు ఈ విషయాలను అనుకోవచ్చు. నేను మీ అందరికి అవగాహన చేయాల్సిన అవసరం కూడా నా మీద ఉంది, మా మీద ఉంది. ఆ అవకాశంలో మీ అందరికి ఎక్కడ మీటింగ్ లో మైక్ దొరికితే ఇది అందరు ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరికీ ఇవాళ పల్లెల్లో మంచి మంచి పని జరుగుతుందా లేదా అనేది కూడా మీరు ఆలోచించండి అని మీ అందరిని అడుగుతున్నాం. అలాగే మీరందరూ చూస్తే మీరందరూ కూడా ఇవాళ చూడండి, ఎక్కడైనా కానీ మీ ఊర్లలో రోడ్లు ఎన్ని రోడ్లు వేసామంటే ఈ ఒక్క వచ్చిన వచ్చిన ఇప్పటి వరకు ఓన్లీ ఒక చింతలపూడిలోనే రోడ్లకు సంబంధించి ముప్పై ఆరు కోట్లు ఓన్లీ ఒక రోడ్లకి, అవి కూడా పల్లెల్లో ఉండే రోడ్లకి డబ్బులు ఖర్చు పెట్టి పనులు చేశాం. అలాగే ఎన్నో పనులు జరుగుతున్నాయి. ఆ పనులన్నీ కూడా ముందుకెళ్ళాలి, బాగా జరగాలంటే మీరు ఒక గవర్నమెంట్ ని ఎంచుకోవడం ఎంతైనా అవసరం ఉందని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you M P గారు, మీరు చాలా బాగా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు. ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతలు చూ చూపించే ప్రభుత్వం అని చెప్పారు. అది నిజంగానే మనము మన కాన్స్టిట్యుయెన్సీ కాదు, రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళులాగా ముందుకెళ్తా ఉంది. మరి మారుతున్న కాలం బట్టి మనం కూడా మారాలి, టెక్నాలజీని వాడుకోవాలి. మురళి గారు టెక్నాలజీని వాడుకోవాలి. అంటే ఈరోజు సోలార్ ఉంది. సోలార్ మన ఇంటి పైన లేకపోతే మీ యొక్క పొలాల్లో పెట్టుకున్నట్లయితే మీకు చాలా చాలా డబ్బులు ఆదా అవుతుంది. మరి మీరు కరెంటు కూడా సేవ్ చేసుకోవచ్చు. మరి సోలార్ సంబంధించి మరి మినిస్టర్ గారు చెప్తారు, మనము మారుతున్న కాలం బట్టి మనం కూడా మారితే మరి ప్రపంచంతో ధీటుగా ముందుకెళ్తామని నేను నమ్ముతాను. మీరు కూడా అదేవిధంగా నమ్మి ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. ఏ విషయమైనా కూడా స్పష్టంగా మాట్లాడే మనిషి, రాజకీయంగా ప్రత్యర్థుల గుండెల్లో ఎప్పుడు రైళ్లు పరిగెత్తిస్తున్న మనిషి, అటు వ్యాపారం కానివ్వండి, లేకపోతే ఇటు ప్రజలతో ఉండే విధానం కానివ్వండి, మరి మన జిల్లాకి ఒక పెద్ద దిక్కుగా మంత్రిగా ఉన్నటువంటి హౌసింగ్ మరియు ఐఎన్పిఆర్ మినిస్టర్, నాకు నచ్చిన వ్యక్తుల్లో ఒకరు కొలుసు పార్థసారథి గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.